ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భారత్ ప్రస్తుతం ఒకటి రెండు తేడాతో వెనుకబడి ఉంది. జూలై ఇరవై మూడు నుంచి మాంచెస్టర్ వేదికగా నాలుగో టెస్టు మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ను రెండు రెండుతో సమం చేయాలని భారత్ భావిస్తోంది. అయితే ఇప్పుడు టీమిండియాకు తుది జట్టు కూర్పు పెద్ద తలనొప్పిగా మారింది. వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా బుమ్రా ఈ మ్యాచ్లో ఆడడని అంటున్నారు. అయితే కీలక మ్యాచ్ కావడంతో బుమ్రాను ఖచ్చితంగా ఆడించాలని మాజీలు సూచిస్తున్నారు. అదే సమయంలో పిచ్ స్పిన్నర్లకు సహకరించే అవకాశం ఉందని పలువురు చెబుతున్నారు. దీంతో స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ ను భారత్ తుది జట్టులోకి తీసుకుంటుందా, లేదంటే వాషింగ్టన్ సుందర్ జడేజాతోనే ఆడుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇంగ్లాండ్ పర్యటనకు ఏకైక స్పెషలిస్ట్ స్పిన్నర్ గా కుల్దీప్ యాదవ్ వచ్చాడు. అయితే భారత్ ఇప్పటి వరకు మూడు టెస్టులు ఆడినప్పటికీ అతనికి తుది జట్టులో చోటు దక్కలేదు. ఆల్రౌండ్ కోటాలో రవీంద్ర జడేజాతో పాటు వాషింగ్టన్ సుందర్ స్పిన్నర్ గా ఉన్నారు. లార్డ్స్ టెస్ట్ లో వాషింగ్టన్ తన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. ఇక విదేశాల్లో జడేజాను జట్టు నుంచి తప్పించడం అన్న ఆలోచనే ఉండదు. కుల్దీప్ యాదవ్ కు జట్టులో చోటు ఇస్తే అతడి బౌలింగ్ లో ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఇబ్బంది పడే అవకాశం ఉందని, అతను వేసే బంతులు ఏ బంతి ఎలా టర్న్ అవుతుందో ఇంగ్లీష్ బ్యాటర్లు అంచనా వేయడం కష్టమని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. మాంచెస్టర్ పిచ్ మూడో రోజు నుంచి ఫ్లాట్ గా మారి స్పిన్నర్లకు అనుకూలమనే అంచనాలు ఉన్నాయి. దీంతో కుల్దీప్ యాదవ్ కీలక పాత్ర పోషించే ఛాన్స్ ఉంది. కుల్దీప్ కు జట్టులో చోటు ఇస్తే సుందర్ పక్కన పెడతారా, లేదంటే బుమ్రాకు విశ్రాంతి ఇచ్చి ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగుతుందా అనేది చూడాలి.